అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన మహిళా ఉద్యోగులకు బహుమతులను అందజేసిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి. TNGOs యూనియన్ జిల్లా అధ్యక్షుడు మొహమ్మద్ జావిద్ అలీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్ర కలెక్టరేట్ కార్యాలయ ఆవరణలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకల్లో భాగంగా నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన మహిళా ఉద్యోగులకు బహుమతులు అందజేసిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి మాట్లాడుతూ ఆటల పోటీలలో మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగిందని అన్నారు. ఈ పోటీల వల్ల మహిళలలో స్నేహభావం పెంపొందడమే కాకుండా వారిలో ఆత్మవిశ్వాసం మరియు ఆరోగ్యపరంగా ఫిట్గా ఉంటారని అన్నారు. పోటీలలో పాల్గొన్న మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. TNGOs జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ జావిద్ అలీ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని అన్నారు. మహిళా ఉద్యోగులకు ఎలాంటి సమస్యలు ఉన్నా TNGOs సంఘం పక్షాన ముందుండి సమస్యలు పరిష్కరించే దిశగా నా వంతు ప్రయత్నం చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ పద్మజ, సెంట్రల్ యూనియన్ కార్యదర్శులు నిర్మలా రాజ్ కుమారి, టీఎన్జీఓ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి వేల్పూరి రవి, అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, వెంకట్రెడ్డి, రాష్ట్ర organising secretary Ghouse, Sudharani, Lakshmi, central union office bearers, జిల్లా TNGOs కార్యవర్గ సభ్యులు, జిల్లా అధికారులు మరియు మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.
ఎం లలిత,
దయచేసి అందరూ కూడా ఎంకరేజ్మెంట్ చేస్తూ చప్పట్లు.
Sasikala, Kavya, Kavya, M Kavya first. అయినా వచ్చింది అనుకో. మీకు ఆల్రెడీ ప్రైజ్ ఉంది కదా, ఇస్తాం. You encourage. G Swapna, Sarika, thank you. G Lavanya,
gift వస్తుంది కదా, వాళ్ళకి సపరేట్ గిఫ్ట్. పార్టిసిపెంట్స్ వాళ్ళు
గెలిచే వాళ్ళకి లేదు.
ఎవరైతే స్పోర్ట్స్ లో అటెండ్ అయ్యి టీఎన్జిఓ జిల్లా అధ్యక్షుల వారు వారి టీం కలిసి తీసుకున్న నిర్ణయం ఇది. అందరికి కూడా స్పోర్ట్స్ ఉన్న వాళ్ళు మాత్రం రాకండి దయచేసి. Thank you.
Right, thank you, thank you.
జరా ఇచ్చే. జరా, జరా. ఆ.
ఏదో
అమ్మా ఇవ్వండి మేడం, ముందు రండి, ముందు రండి.
గట్టిగా చప్పట్ల ద్వారా టిఎన్జిఓస్ యూనియన్ జిందాబాద్, టిఎన్జిఓస్ యూనియన్ జిందాబాద్.
సంబంధించిన మహిళా ఉద్యోగులకు ఆ, స్పోర్ట్స్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఆ స్పోర్ట్స్ ఆడడం వల్ల మహిళల్లో హెల్త్, ఫిట్నెస్ అన్నది ఇంప్రూవ్ అవుతుంది. అలానే ఎంప్లాయీస్ మధ్య కూడా స్నేహభావం అన్నది ఆ, పెంపొందుతుంది. కాబట్టి దీంట్లో పార్టిసిపేట్ చేసిన మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, మరియు ఆ, ఈరోజు ప్రైజెస్ గెలిచిన మహిళా ఎంప్లాయీస్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.
మంజుల, లత, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ లేడీస్ అందరికీ.
నమస్కారములు. వేదికను అలంకరించినటువంటి ఆ, యూనియన్ మెంబర్స్కి మరియు వేదిక ముందున్నటువంటి మహిళా మహిళా మనులందరికీ కూడా మరియు పత్రికా విలేకరులకు, అందరూ ఉద్యోగస్తులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఆ, మహిళా దినోత్సవం ఇంతకుముందే జరుపుకోవడం జరిగింది. ఎనిమిదవ మార్చి ఎయిత్న మహిళా దినోత్సవం జరుపుకున్నాము. మళ్ళీ అన్ని కాంపిటీషన్స్ అవన్నీ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కొరకు మనం అందరం ఇక్కడ అసెంబ్లీ అయ్యాము. మనము మహిళల గురించి మాట్లాడుకుంటున్నాము. మహిళలు అన్ని రంగాలలో ఆ, ముందుకు వెళ్తున్నారు, అన్నిట్లో ధైర్య సాహసాలు చూపిస్తున్నారు. ఇంకా ఇంకా ధైర్య సాహసాలు చూపిస్తూ ఇంకా ఎన్నో సాధించాలి. అన్ని రంగాలలో ఉంటున్నారు. ఆ, అన్ని రంగాల్లో ముందుకు రావడానికి కారణం ఏంటంటే వెనుకంగా ఉండి ప్రోత్సాహం ఇవ్వటం వల్ల ముందుకు వస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా కుటుంబ తరఫున కు- కుటుంబం నుండి, సమాజం నుండి, అన్ని ఆ, వ్యవస్థల నుండి వాళ్ళకు సహాయ సహకారాలు అందితే అందరూ కూడా ముందుకు వెళ్తారు. వెళ్ళేటువంటి శక్తి వాళ్ళ ఉంది, వెళ్తారని ఆశిస్తున్నాను. అందరికీ అట్లాంటి సహాయ సహకారాలు అందాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
వచ్చిన ప్రతి ఒక్క మహిళా ఉద్యోగస్తులకు టీఎన్జిఓస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు ఎంతో అందరికీ అవకాశం ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం అంటే టైం అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు మేము మేడం రాకముందు డిఆర్ఓ గారు మేడంని ఆమె ఒక అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.